కనపడుతుందా నీట్గా?
కనబడుతుంది.
నమస్తే రైతన్న, ఈరోజు కొత్త బండి వచ్చింది. ఇది కందికట్ట బండి. మా బావ కృష్ణ బావ, బోయిన కృష్ణ బావకి పెట్టేస్తున్నాము. మంచిగా జరిగి బాగుండాలని ప్రతి ఒక్క రైతు ఆశించి, ప్రతి ఒక్క రైతుకి ఈ బండి ఉపయోగపడుతుందని చూడడానికే ఈరోజు అదే పని తోలుకొచ్చినాను. ఏ రైతైనా సరే ఈ బండి పెట్టుకుంటే ఒక మనిషి లేకుండా చాలా నీట్గా వస్తుంది.
పడితే నరుకుతే పోవాలా? సర్లే పో, సర్లే. కింద పోయి, పోయి, పోయి. నక్కు.
బొట్టు.
బొట్టు.
మా బావ మొక్కుంటున్నాడు, బాగా బలంగా మొక్కుకొని బాగా దండి కావాలా కందులు బావ.
బొట్టు తెచ్చి మిషన్ ఇన్ని లక్షల బండి పెడుతున్నావు అంటే, ఇన్ని లక్షల బండి పెడుతున్నాడే.
రన్నింగ్ రన్ అవుతుంది చూడండి బండి. అంటే నేను ఏదో చెప్తున్నాను కాదు, కొత్తగా వచ్చింది మిషన్ ఈరోజు మన చేతికి. మన నంబరు 6303567771. ప్రతి ఒక్క రైతుకి అవకాశం రావడానికి, కోపించడానికి కూడా నంబర్ దీంట్లోనే ఉంటుంది. 6303567771. PeruguNagaraju channel, పెరుగు నాగరాజు దీనికి ఏజెంట్గా నాయకత్వం వహిస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్క రైతు దీన్ని మంచిగా ఉపయోగించుకోవాలా రైతులకి అని చెప్పేసి ఆశిస్తూ కంది కోస్తున్నారు, రన్నింగ్ చేస్తున్నారు ఇప్పుడు.
6:05 నిమిషాలకి బండి స్టార్ట్.